Hello everyone, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో పూజ సామాగ్రిని చాలా సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. Just 2 ఇంగ్రీడియంట్స్తో పూజ సామాగ్రి ఎంత జిడ్డు పట్టినా సరే, ఎంత బ్లాక్గా ఉన్నా సరే చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే పూజ సామాగ్రిని డైరెక్ట్గా క్లీన్ చేసేసుకోకుండా ఇలాగా దీపపు కుందులు ఉంటాయి కదా, మనము దీపం వెలిగించే దీపపు కుందులు, సో అవి ఎక్కువగా చాలా బ్లాక్గా ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటాయి కదా. సో వాటిని అయితే ఫస్ట్ అయితే ఇలాగా దూది ఉంటుంది కదా, కాటన్ తోటి ఇలాగా జిడ్డు ఏదైనా ఉంటే ఇలాగ క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఇలాగ కాటన్ తోటి ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ జిడ్డు అనేది ఈజీగా పోతుంది క్లీన్ చేసేటప్పుడు. సో ఎక్కువగా జిడ్డు పట్టేది దీపపు కుందులే కాబట్టి ఎక్కువగా మనము దీపం వెలిగించేయి దీపపు కుందులు ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటాయి కదా. సో వాటిని అయితే ఫస్ట్ అయితే ఇలాగా కాటన్ తోటి క్లీన్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ చూసారా, ఆ దూది మొత్తానికి ఆ దీపపు కుందులో ఉన్నటువంటి జిడ్డు మొత్తం వచ్చేసింది. అండ్ then next వచ్చేసి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. ఈ పూజ సామాగ్రిని క్లీన్ చేసుకునే దానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పీతాంబరి అని దొరుకుతుంది కదా మనకి, ఏ పూజ స్టోర్లో అయినా లేకపోతే గ్రోసరీ స్టోర్లో కానీ ఏ కిరాణా స్టోర్లో అయినా కూడా చాలా ఈజీగా దొరుకుతుంది. సో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఈ పీతాంబరి పౌడర్ అనేది. సో పీతాంబరి పౌడర్లో కొంచెం విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదా, సో దాన్ని మిక్స్ చేసుకొని ఇలాగ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎంత జిడ్డు పట్టినటువంటి పూజ సామాగ్రి అయినా చాలా అంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా క్లీన్ అయిపోతాయి. పీతాంబరి పౌడర్తో క్లీన్ చేసేస్తే పూజ సామాగ్రి అనేది ఈజీగానే జిడ్డు మొత్తం పోతుంది. చాలా ఫాస్ట్గా జిడ్డు అనేది పోవాలి అనుకున్నప్పుడు కొంచెం అందులో పీతాంబరి పౌడర్లో కొంచెం విమ్ లిక్విడ్ జెల్ని యాడ్ చేసుకొని ఇలాగ క్లీన్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఫాస్ట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను ఒక్కొక్కటి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా జిడ్డు అనేది పోతుందో. పూజలో ఉపయోగించే ఈ పూజ సామాగ్రి ఎంత పవిత్రంగా శుభ్రం చేసుకోవాలో మనందరికీ తెలిసిందే కదా. అందుకే మీకు ఈ వీడియోలో చాలా సింపుల్ స్టెప్స్తో చాలా ఈజీగా ఈ పూజ సామాగ్రిని ఎలా క్లీన్ చేసుకోవాలో మీతో అయితే ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. ఈ పూజ సామాగ్రిని క్లీన్ చేసేటప్పుడు చేత్తో కాకుండా ఇలాగా పూజ సామాగ్రిని సపరేట్గా క్లీన్ చేసుకునే దానికి ఇలాగా కొత్త స్క్రబ్ను ఒకటి పెట్టుకొని క్లీన్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం చేత్తో క్లీన్ చేసామనుకోండి అవి కొంచెం గీసుకొని పోవడము అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కేర్ఫుల్గా ఇలాగ ఒక స్క్రబ్ను పెట్టుకొని క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ కొంతమందికి ఈ పూజ సామాగ్రిని క్లీన్ చేసేటప్పుడు చేతులు మంట పుట్టడం అలా జరుగుతూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు చేతికి గ్లౌజులు వేసుకొని ఇలాగ స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకున్నట్లయితే వాళ్ళకి ఇంకెలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలాగ ఒక్కొక్కటిని వీడియోలో చూపిస్తున్నట్లుగా స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసేసుకోవడమే. కొంతమంది లెమన్ అండ్ అలాగే చింతపండుని యూజ్ చేసి కూడా క్లీన్ చేస్తూ ఉంటారు కదా. సో వాటితో క్లీన్ చేసినట్లయితే క్లీన్ చేసినప్పటి వరకు బాగానే ఉంటాయి, కానీ ఒక 2-3 డేస్కే ఈ పూజ సామాగ్రి మొత్తం బ్లాక్గా అయిపోతూ ఉంటాయి.
సో అలాగే చింతపండు, లెమన్ యూజ్ చేయకుండా మీరు ఇలాగ పూజ సామాగ్రిని క్లీన్ చేసుకున్నట్లయితే ఈ పూజ సామాగ్రి అనేది 1 వీక్ వరకు తలతల మెరుస్తూ ఉంటాయి. మీరు ఈ పూజ సామాగ్రిని వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నట్లయితే మీకు అంత శ్రమ ఉండదన్నమాట క్లీన్ చేసుకునేదానికి. కొంతమంది నిత్య దీపారాధన చేసేవాళ్ళు డైలీ దీపం వెలిగిస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఎక్కువ జిడ్డు పడుతూ ఉంటాయి ఈ దీపపు కుందులు అనేవి. సో అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంకా వీటన్నింటిని ఒక్కొక్కటిని ఇలాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ తోటి మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలి. రాగి వస్తువులు కానీ లేకపోతే ఇతర వస్తువులు కానీ చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే. నేనైతే వీడియోని ఎక్కడా కట్ చేయలేదన్నమాట. మీకు ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఎంత నీట్గా క్లీన్ అయిపోతున్నాయో. మీకు క్లియర్గా అర్థం కావడానికి నేను ఎక్కడా వీడియో అనేది కట్ చేయలేదన్నమాట. సో మీరు ఇక్కడ చూసినట్లయితే దీపం వెలిగించుకునే దీపపు కుంద అనేది ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా, ఎంత బ్లాక్గా ఉందో, ఎంత నీట్గా చాలా మంచిగా క్లీన్ అయిపోయిందో. సో ఇంక ఇవన్నీ ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ తోటి మళ్ళీ నీట్గా ఇలాగ క్లీన్ చేసేసుకోవాలి. సో మీరు ఇక్కడ చూడండి, ఈ దీపపు కుంద అనేది ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, చాలా మంచిగా తలతల మెరుస్తుంది కదా. సో ఇదే ప్రాసెస్లో వెండి వస్తువులు కానీ, రాగి వస్తువులు కానీ, ఇతర వస్తువులు కానీ ఇలాగా ఈ ప్రాసెస్లో చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. సో చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. 1 వీక్ వరకు ఇవి ఇలాగే ఉంటాయి అన్నమాట. బ్లాక్ కావడం కానీ అలా జరగదనమాట.
మాట.
ఇలాగే మంచిగా తెల్లగా ఉంటాయి. మీరు కూడా పూజ సామాగ్రిని క్లీన్ చేసేటప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేసి క్లీన్ చేసుకోండి. చాలా ఈజీగా ఫాస్ట్గా క్లీన్ చేసుకోవచ్చు. I hope ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. ఫైనల్గా వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కదా please. And then keep watching my channel. See you in my next video. Bye.